నా ముందుగా నడిచే దేవుడు నా దేవుడు. ఈరోజు దేవుని సన్నిధిలో ఉన్న మనమందరం కూడా జ్ఞాపకం చేసుకోవాలి ఏంటిదంటే, మీరు అనుభవించేది ఈ అన్సర్టనిటీ, భయము ఎంతో మందిని ఇక్కడ ఇప్పటికే పట్టి పీడిస్తుందండి. ఏమవుతుందో వచ్చే సంవత్సరం, ఏం జరగబోతుందో, మరలా ఈ గొడవలేమో, మరలా ఈ మనస్పర్ధాలేమో, మరలా ఈ ఆవేదనేమో, మరలా నేను ఎన్ని ఇన్సల్ట్స్ తినాలో నాకు గర్భఫలం లేదని, మళ్ళా ఎన్ని మాటలు అంటారేమో, నా వివాహం కాలేదని ఇప్పటికే ఈ థర్టీ ఇయర్స్ దాటిపోయానని స్త్రీలు ఒకవేళ బాధపడుతున్నట్లయితే, పురుషులు బాధపడుతున్నట్లయితే, మరలా ఇదే జీవితం ఏమో అంటే, దేవుడు అకస్మాత్ అకస్మాత్తు కార్యాలు జరిగించే దేవుడు. Amen. Sudden works he will do. మీరు అనుకునే లోపడే ఇందాక చదివిన రీతిగా సాయంత్రము ఏడుపు వస్తుందంట. అంటే ఆ సాయంత్రం ఒకవేళ ఈ సంవత్సరం అవు అయి ఉండొచ్చు, రాత్రంతా ఉంటుందంట. అంటే ఈ సంవత్సరం అంతా కూడా ఉండిందేమో ఆ బాధ, ఆ వేదన, ఆ దుఃఖము. కానీ దేవుడు అందించే వాక్యము, వాగ్దానము ఉదయాన్నే మీకు సంతోషం కలుగుతుంది. నమ్మిన వారు రెండు చేతులెత్తి బిగ్గరగా హల్లెలూయా శబ్దం అండి. You will not go the same way. You will not go with the same sorrow. You will not go with the same ఇదే బాధ, ఇదే శ్రమ, ఇదే రోగము, ఇదే ఈ ఆవేదనతోటి వెళ్ళరండి. ఒకవేళ ఉన్నప్పటికీ, నీ రాత్రంతా ఉన్నప్పటికీ, నీ సంవత్సరంతో దేవుడు ముగించి దానికి ఒక ఇంకా ఫినిష్ చేసేసి, ఇంకా అన్ని కొట్టేసి ఒక నూతన ప్రారంభం ఇవ్వాలని ఆశపడుతున్నాడు. ఉదయాన్నే సంతోషం ఇవ్వాలని ఆశపడుతున్నాడు అండి. మనం అందరం ఒక్కసారి లేచి నిలబడి, దేవా, ఈ వచ్చే సంవత్సరము ఒకవేళ జనవరి, ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్ వరకు నేను ఎటువంటి జవాబులు పొందకపోయినా నాకు తెలుసయ్యా, నాకంటే ముందుగా నువ్వే వెళ్ళావని, నాకంటే ముందుగానే నువ్వే వెళ్ళి అన్నీ కూడా సమస్తము సిద్ధపరచవనే ధైర్యము నాకు ఉందయ్యా. నాకు తెలుసయ్యా, నువ్వు ఎన్నడూ నన్ను విడువవు, ఎడబాయని దేవుడు అయ్యా, ఎప్పుడు నా తోడుగుండే దేవుడు అయ్యా, ఎప్పుడు నన్ను చూసుకునే దేవుడు అయ్యా. ఈ నూతన సంవత్సరం గురించిన అన్సర్టనిటీ నుండి, భయము నుండి నన్ను విడిపించయ్యా, నన్ను విడిపించయ్యా. నాకు నువ్వు కావాలయ్యా, నాకు నీ సన్నిధి కావాలయ్యా, నాకు నీ తోడు కావాలయ్యా. I desire for you Lord. చెప్తారా మీరందరూ? ఒక్క మాట నోరు విప్పి చెప్తారా అండి? మీరు ఒక్క మాట నోరు విప్పి చెప్తారా అండి? ప్రభువా నిన్ను నేను కోరేదన్, ప్రతి గడియా నిన్ను కోరేదన్, నా రక్షకుడా విమోచకుడా,
విమోచకుడా, ప్రభువా నిన్నే
నిన్నే కోరేదన్. ప్రభువా నిన్నే, ప్రభువా
ప్రభువా నిన్నే
నేను కోరేదన్ ప్రతి ఘడియా నిన్ను కోరేదన్, నా రక్షకుడా, విమోచకుడా, ప్రభువా నిన్నే కోరేదన్. ఇది ఒకసారి సంగమా మీరందరూ నోరు విప్పి
ప్రభువా నిన్నే నేను కోరేదన్, ప్రతి గడియా నిన్నే కోరేదన్.
నా రక్షకుడా, విమోచకుడా, ప్రభువా నిన్నే కోరేదన్.
నా రక్షకుడా, విమోచకుడా, కోరేదన్.
చెప్పండి దేవునితో, దేవా నిన్ను నేను కోరుతానయ్యా, నిన్నే నేను వెతుకుచున్నానయ్యా, నీవు లేకపోతే నేనేమి చేయలేనయ్యా, నీకు వేరుగా ఉండి నేనేమి సాధించలేను. ఒక్కసారి మీరు వేడుకుంటారా? దేవా నీ సన్నిధి నా కుటుంబంలో కావాలయ్యా, దేవా నీ సన్నిధి నా జీవితంలో కావాలయ్యా, దేవా నీ సన్నిధి నేను పనిచేసే చోట కావాలయ్యా, దేవా నీ సన్నిధి నేను ప్రయాణంలో నా ప్రయాణంలో నాకు కావాలయ్యా, దేవా నీ సన్నిధి నా భార్య భర్తల మధ్యలో కావాలయ్యా, కావాలయ్యా, నిన్నే కోరుతున్నానయ్యా. If you really desire God's presence with you, చెప్పండి, దేవా నువ్వు నాకు కావాలి, నేను ఏం కోరుతున్నాను అనేది కాదయ్యా, ఇది కావాలి, ఈ ఉద్యోగం కావాలి, ఈ గర్భఫలము కావాలి, ఈ సంపద కావాలి, ఈ ఉద్యోగము కావాలి, ఈ ప్రమోషన్, ఇవి కాదయ్యా, యేసయ్యా నాకు నువ్వు కావాలయ్యా అని చెప్పగలిగిన ధైర్యం ఎవరికైనా ఉన్నట్లయితే గట్టిగా చెప్పండి, నాకు నువ్వు కావాలయ్యా. Nothing is more important than you Lord. నీకంటే ముఖ్యమైనది ఏదీ లేదయ్యా, నాకు నువ్వే కావాలయ్యా, నాకు నువ్వే కావాలయ్యా, నాకు నువ్వే నువ్వే కావాలయ్యా. ఒక హృదయ ప్రార్థనగా హృదయం నుండి వేస్తున్న కేక వలె, I desire nothing more than you Lord. I want you in my life Lord. I want you in my family Lord. I want you forever Lord, for generations together. నువ్వే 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 కావాలయ్యా.
యేసు నీవే కావాలయ్యా, నాతో కూడా రావాలయ్యా. యేసు నీవే కావాలయ్యా, నాతో కూడా రావాలయ్యా. కరుణా నీ దివ్య సన్నిధి నన్ను ఆదుకొని నా పెన్నిధి. కరుణా నీ దివ్య సన్నిధి నన్ను ఆదుకొని నా పెన్నిధి. నీవే కావాలయ్యా, నాతో రావాలయ్యా. నీవే కావాలయ్యా, నాతో రావాలయ్యా. నీవే కావాలయ్యా, నీవే కావాలయ్యా, నాతో రావాలయ్యా. నీవే కావాలయ్యా, నాతో రావాలయ్యా. యేసు నీవే కావాలయ్యా, నాతో కూడా రావాలయ్యా. యేసు నీవే కావాలయ్యా, నాతో కూడా రావాలయ్యా.
నోరు విప్పి చెప్దామా? నీవు నాతోటి వస్తే నాకు దిగులుండదయ్యా, నీవు ఆజ్ఞాపిస్తే దిగులే నన్ను అంటదయ్యా. నాకు తెలుసయ్యా, అనుభవపూర్వకంగా నేను చెప్పగలుగుతానయ్యా. నీవు నాకుంటే ఈ దిగులు నాకుండేది కాదయ్యా. నీవు ఆజ్ఞాపిస్తే ఈ తెగులు నా అంటేది కాదయ్యా. నీకు దూరమయ్యి నేను కొని తెచ్చుకున్నానయ్యా. కానీ ఇప్పుడు నేను రూఢిగా నిశ్చయంగా నీ సన్నిధిలో వేడుకుంటున్నాను. నాకు నువ్వే, నువ్వే యేసయ్య, నువ్వే కావాలయ్యా. యేసయ్య నువ్వే, నువ్వే కావాలయ్యా.
నీవే నాతో వస్తే దిగులు నాకుండదు. నీవే నాతో వస్తే దిగులు నాకుండదు. నీవే ఆజ్ఞాపిస్తే ఆజ్ఞాపిస్తే తెగులు నన్నంటదు. నీవే కావాలయ్యా, నాతో రావాలయ్యా, నీవే కావాలయ్యా, నాతో రావాలయ్యా.
చెప్తారా?
నాతో రావాలయ్యా, నీవే కావాలయ్యా, నాతో రావాలయ్యా, యేసు నీవే కావాలయ్యా, నాతో కూడా రావాలయ్యా.
హృదయపూర్వకముగా. నీవే నాతో వస్తే కొరత నాకుండదయ్యా. నీవు ఆజ్ఞాపిస్తే క్షయత నన్నంటదు. ఆమేన్. నిశ్చయముగా నన్ను అంటదయ్యా.